వెన్నెల తన గది కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. నగరం దీపాల వెలుగులో మెరిసిపోతున్నా ఆమె మనసులో మాత్రం చీకటి అలుముకుంది. చంద్రుణ్ణి కప్పేసిన మబ్బులా ఆమె సంతోషాన్ని ఏదో తెలియని భారం కమ్మేసింది. ఆమె అన్నయ్య కిరణ్ ఆమె దిగులును గమనించాడు. రెండు కప్పుల వేడి టీతో ఆమె గదిలోకి వచ్చాడు. ఏమైంది వెన్నెల అని ఆప్యాయంగా అడిగాడు. కాని ఆమె నుండి మాటలు రాలేదు. కేవలం మౌనమే సమాధానమైంది. కిరణ్కి ఏమి చేయాలో తోచలేదు. తన చెల్లికి సహాయం చేయాలని ఉన్నా ఎలాగో అర్థం కాలేదు. అప్పుడే అతనికి Cyber Helps NGO గురించి గుర్తొచ్చింది. ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా వారు HOPE I అనే ఒక AI టూల్ను ప్రారంభించారు. అతను తన ఫోన్ను తీసి HOPE I గురించి చెప్పాడు. ఇది భావోద్వేగ క్షోభ యొక్క ప్రారంభ సంకేతాలను గుర్తించి సహాయం చేయడానికి రూపొందించబడింది. ఇది ఇరవై నాలుగు బై ఏడు అందుబాటులో ఉండే ఒక స్నేహితుడిలాంటిది. ఒక్కసారి ప్రయత్నిద్దాం అన్నాడు మృదువుగా. మొదట వెన్నెల సంకోచించింది. ఒక ఏఐతో మాట్లాడటమా? అది ఎలా సహాయపడుతుంది? కాని తన అన్నయ్య కళ్లలో ఆశను చూసి ప్రయత్నించడానికి అంగీకరించింది. ఆమె HOPE I యాప్ను తెరిచింది. HOPE I app ఆమెను ఒక దయగల సందేశంతో పలకరించింది. ఎలాంటి తీర్పు లేకుండా మీకు ఎలా ఉంది అని అడిగింది. చాలా కాలం తరువాత వెన్నెల తన మనసులోని భావాలను టైప్ చేయడం ప్రారంభించింది. ఆ AI ఓపికగా ఆమె చెప్పేదంతా వింది. అది ఆమెకు సులభమైన శ్వాస వ్యాయామాలు, సానుకూల ఆలోచనలను అందించింది. అది పరిష్కారాలు చూపలేదు, కాని ఒక భరోసాని, తన భావాలను పంచుకోవడానికి ఒక సురక్షితమైన స్థలాన్నిచ్చింది. HOPE I ఒక నిపుణుడితో మాట్లాడటం సహాయపడగలదని సూచించింది. ధృవీకరించబడిన కౌన్సిలర్ల జాబితాను అందించింది. మీరు ఒంటరి కాదు, సహాయం అందుబాటులో ఉంది అని సందేశం పంపింది. కిరణ్ మద్దతుతో వెన్నెల ఒక అపాయింట్మెంట్ తీసుకుంది. ఇది చాలా పెద్ద ప్రయాణంలో మొదటి అడుగు, కాని ఇది ఒక ముందడుగు. తనలోని చీకటిని చీల్చుకుంటూ ఒక చిన్న కాంతి కిరణం ప్రసరిస్తున్నట్లు ఆమెకు అనిపించింది. వెన్నెలకు ఇంకా కష్టమైన రోజులున్నాయి, కాని ఇప్పుడు తాను ఒంటరి కాదని ఆమెకు తెలుసు. ఆమెకు తన అన్నయ్య ఉన్నాడు మరియు తన ఫోన్లో HOPE I రూపంలో ఒక ఆశకిరణం ఉంది. ప్రతి చీకటి మబ్బు తరువాత చంద్రుడు మళ్లీ ప్రకాశిస్తాడని అది ఆమెకు గుర్తుచేస్తూ ఉంటుంది.